క్రైస్తవ జీవితం శత్రువులేని యుద్ధం కాదు అనే మరొక ఎపిసోడ్కి స్వాగతం. ఈరోజు మనం దేవుడు అనంతుడు, మనిషి పరిమితులు కలవాడు అనే దేవుని స్వభావంలో నుంచి శత్రువుని చూడటానికి ప్రయత్నిద్దాం. మనిషికి ఎలా పరిమితులున్నాయో సాతానునికి కూడా అలాగే పరిమితులున్నాయి. ఇప్పుడు మనం ఆలోచించాల్సిన విషయం, మనిషి పరిమితికి సాతానుని పరిమితికి వ్యత్యాసముందా అని. ఒకవేళ ఉంటే ఏంటి ఆ తేడా? ఒక ముఖ్య వ్యత్యాసం, మనిషికి దేవుని గురించిన జ్ఞానం విసిదమవ్వాలి, సాతానుడికి విసిదమయ్యుంది. విసిదమవ్వడమంటే నా ఉద్దేశం, వాక్యంగా మనకు తెలియజేయబడినప్పుడు మనకు జ్ఞానం కలగడం. ఇప్పుడు ముఖ్య భాగంలోకి వద్దాం. ఒక వ్యక్తిగా ఆలోచన, వ్యక్తి అభిప్రాయం, వ్యక్తి నమ్మకం, వ్యక్తి ఆచరణ, అలాగే శత్రువుని గురించిన ఆలోచన, శత్రువుని గురించిన అభిప్రాయం, శత్రువుని గురించిన నమ్మకం, శత్రువుని ఎదుర్కోవటంలో మన ఆచరణ దేవుని గురించిన జ్ఞానంతో ముడిపడి ఉంది. దేవుని గురించిన ఆలోచన, దేవుని గురించిన అభిప్రాయం, దేవుని గురించిన నమ్మకం, దేవుని మాటను ఆచరించే విధానం విసిదపరిచిన దేవుని వాక్యంలో నుంచి దేవుని జ్ఞానం కలిగి వ్యక్తిగా మారిన శరీరధారిగా క్రీస్తును అనుసరిస్తూ శత్రువుని ఎదుర్కోవటం చాలా ముఖ్యం మాత్రమే కాదు, అత్యవసరం కూడా. దేవుని జ్ఞానం కలిగిన సాతానుడికి దేవుని జ్ఞానం లేని వ్యక్తి సాతానుని రాజ్యంలో సామాన్యుడు. దేవుని జ్ఞానం కలిగి పాటించనివాడు సైనికుడు, సాతానుని సైనికుడు. దేవుని జ్ఞానం కలిగిన క్రీస్తుని దేవుని జ్ఞానం కలిగిన సాతానుడు దేవుని వాక్యంతో తప్పుడు అభిప్రాయం కల్పించటానికి ప్రయత్నించినప్పుడు దేవుని జ్ఞానం కలిగిన క్రీస్తు దేవుని వాక్యంతో సాతానుణ్ణి ఎదుర్కొన్నాడు. దేవుని స్వభావంలో నుంచి దేవుని వాక్యం ద్వారా దేవుని జ్ఞానం కలిగియుండాలి. అలాగే దేవుని వాక్యంలో నుంచి దేవుని స్వభావం ద్వారా దేవుని జ్ఞానం కలిగియుండాలి. ఎందుకంటే దేవుని వాక్యమే దేవుని స్వభావం తెలియచేస్తుంది. దేవుని స్వభావం దేవుని వాక్యంతో విభేదించదు. రాయిని రొట్టెగా చేసే శక్తి దేవునికి ఉంది. రాయిని రొట్టెగా చేసే అవసరం ఉంది. యేసు ఆకలితో ఉన్నాడు కాబట్టి మరి సందర్భం, స్వభావం పరీక్షించే దేవుడు పరీక్ష తప్పటానికి ప్రయత్నిస్తాడా? సాతానుడి కుయుక్తి ఎప్పుడు దేవుని స్వభావం మీద దాడి చేసేలా ఉంటుంది. అందుకు ఎంచుకునే పన్నాగం దేవుని శక్తిని హేచ్చిస్తూ దేవుని స్వభావాన్ని కించపరచడం.